హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనం మిల్లెట్స్తో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇవి మీరు ఈ దోశలు ఎంత తిన్నా కూడా బరువు అనేది పెరగరు, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. అలాగే ప్రోటీన్స్ అనేటివి కూడా బాడీకి చాలా పుష్కలంగా అందుతాయండి. చాలా హెల్తీ రెసిపీ ఇది. వచ్చేసి కొర్రలు అలాగే పెసర్లు వేసి ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ కొర్రలు తీసుకుంటున్నానండి. ఇవి కొర్రలు, దీన్ని ఫాక్స్టైల్ millet అని కూడా అంటారు. అలాగే పెసర్లు తీసుకుంటున్నాను. ఈ పెసర్లు అనేది కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు నేను పైన చూపిస్తున్న ఈ కప్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఒక కప్పు కొర్రల్ని వేసుకుంటున్నాను. చూడండి, కొర్రలు ఒక కప్పు. అలాగే నేను పైన చూపిస్తున్న ఈ కప్పు వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అండి, one twenty five grams. One twenty five grams వచ్చేసి పెసర్లు వేసుకుంటున్నాను. హాఫ్ కప్ అండి ఇది. హాఫ్ కప్పు పెసర్లు కూడా వేసుకొని వీటిని బాగా కడిగి నైట్లోనే నానబెట్టుకోవాలండి. ఒక ఎనిమిది గంటలు ఖచ్చితంగా నానాలి. అప్పుడే మనకి ఇందులో ఉన్న ఫైబర్ అంతా కూడా బాడీకి అనేది చక్కగా పడుతుందండి. చూడండి, ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ గుదికి చాలా బాగా నానాయి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ పెసర్లు కొర్రల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లంని వేస్తున్నాను, కొంచెం పచ్చిమిర్చి, వీటిని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ని వేసి పిండిలోకి వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఈ బ్యాటర్ని మనం ఒక ఐదు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలపాలండి. బాగా కలపాలి. అప్పుడే దోశ అనేది కొంచెం స్పాంజీగా చాలా బాగా వస్తుందండి. మనం ఈ పిండిని పులియబెట్టాల్సిన అవసరమే లేదండి. ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు దోశ అనేది వేసేసుకోవచ్చు. పిండిని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకున్నాక ఇప్పుడు దోశని వేసుకోవాలి. ఇలా దోశని వేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే చిన్న చిన్నగా ఊతప్పంలాగా కానీ సెట్ దోశగా కానీ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను పైన ఆనియన్ని వేసుకుంటున్నాను, అలాగే కొత్తిమీరను వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే క్యారెట్ కానీ క్యాప్సికమ్ కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. వేసిన తర్వాత ఆనియన్ అంతటినీ కూడా ఇలా ఒక్కసారి ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేశాక ఇప్పుడు చుట్టూరా కొంచెం ఆయిల్ని కూడా వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే గీ కానీ బటర్ని కానీ వేసుకోవచ్చండి. పిల్లలకైతే ఆరోగ్యానికి మరీ మంచిది కదా.
ఇప్పుడు ఈ దోశని రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం కాలిన తర్వాత దోశని పక్కకు తీసుకునేస్తే సరిపోతుందండి. మీరు సెట్ దోశ కూడా వేసుకోవచ్చండి. ఎగ్ దోశ, సెట్ దోశ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు. రుచి అనేది మామూలు దోశల కంటే కూడా ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ గోంగూర పప్పుతో సర్వ్ చేసుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.